ప్రజలు విక్రేతలకు సౌకర్యంగా ఉండేలా వేములవాడలో వీధి విక్రయ మార్కెట్ జోన్ నిర్మాణాలు చేపడుతున్నట్లు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ పట్టణంలో ఎనభై లక్షల రూపాయలతో నిర్మించిన వీధి విక్రయ మార్కెట్ జోన్ పనులకు యాభై ఆరు లక్షల యాభై వేల రూపాయలతో పట్టణంలోని పదకొండు పన్నెండు వార్డులో నిర్మించనున్న సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజీ నిర్మాణానికి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మాట్లాడారు. వేములవాడ పట్టణంలో ప్రజలకు అందుబాటులోకి బైపాస్ రోడ్లో కూరగాయల మార్కెట్లో ఎనభై లక్షలతో అరవై ఎనిమిది కూరగాయల స్టాల్స్ నిర్మిస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా చొరవతో ప్రజలు మార్కెట్లో కూరగాయలు విక్రయిస్తున్న వారి కోరిక మేరకు నూతన నిర్మాణాలు చేపడుతున్నామని వివరించారు. ఎండాకాలం, వర్షాకాలం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా hyderabad లాంటి పట్టణాల్లో ఉన్న విధంగా స్టాల్స్ నిర్మిస్తున్నామని విప్ తెలిపారు. వేములవాడలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పట్టణాన్ని తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ప్రజల అవసరాలకు అనుగుణంగా దుకాణాల సముదాయాలు, మార్కెట్ల నిర్మాణాలు చేపట్టడం జరుగుతోందని తెలిపారు. యాభై ఆరు లక్షలతో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణం చేపట్టామని వెల్లడించారు. వేములవాడ పట్టణంలో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల్లో ప్రతి వార్డులో పది లక్షలతో కనీస అవసరాలు దృష్టిలో ఉంచుకొని పనులు చేపడతామని పేర్కొన్నారు. వేములవాడ పట్టణ ప్రజలతో పాటు రాజన్న భక్తులు సుదీర్ఘంగా ఎదురుచూస్తున్న మూడో బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నామని వివరించారు. ఇందులో భాగంగా భూసేకరణకు ఆరు కోట్ల నిధులు కేటాయించి కాంట్రాక్టర్లను ఒప్పించి పనులు ప్రారంభించామని తెలిపారు. నలభై ఐదు కోట్లతో రోడ్డు వెడల్పు చేయబోతున్నామని వివరించారు. డెబ్బై ఆరు కోట్లతో రాజన్న ఆలయ విస్తరణకు ఇప్పటికే టెండర్ల ప్రక్రియ పూర్తయింది. త్వరలోనే పనులు ప్రారంభించడం జరుగుతుందని విప్ వెల్లడించారు. రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు మెరుగైన వసతులు కల్పిస్తామని తెలిపారు. వేములవాడ పట్టణానికి కొత్త శోభను తీసుకురావడానికి కృషి చేస్తారని ప్రకటించారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని త్వరలోనే ఆవిష్కరించబోతున్నామని ప్రకటించారు. మూలవాగులో గుడి చెరువులో మురుగునీరు కలవకుండా ఇప్పటికే పనులు ప్రారంభించామని గుర్తు చేశారు. ఒక కోటి యాభై లక్షలతో బస్తీ దవాఖానా, ఎనభై లక్షలతో తిప్పాపూర్ వెళ్లే రోడ్డుకు ట్రాక్ నిర్మాణం చేపట్టడం జరుగుతోందని వివరించారు. ఈ కార్యక్రమం జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, market committee chairman Rundi Raju, CESS director Namala Uma, పట్టణ అధ్యక్షుడు Srinivas Goud, vice chairman Rakesh, block Congress అధ్యక్షుడు సాగర వెంకటస్వామి, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తాం తాం హిరణ్యం పురుషానహం రాష్ట్రం ధారయతాం ధ్రువమో సర్వద ఇవాదిరాజైః ఇంద్ర ఇవేహ ధ్రువతిష్ఠా ఇహ రాష్ట్రముధారయా ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో భువని నిగమాగమవారి సురవరమునీంద్రాజమనామస్మరణే అసన్నజ్వాలాదే భక్తాశుభకారి దేవి జయ దేవి జయ ఆదిశక్తి కేవల కరుణా సింధో అగణిత సత్కీర్తి జయ దేవి జయ దేవి నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీకి జై, పార్వతీ రాజరాజేశ్వర భగవాన్ కీ జై, జగదంబా విశ్వపాలిని మాతా కీ.
VEMULAWADA పట్టణంలో ప్రజలకు అందుబాటులోకి బైపాస్ రోడ్లు ఉన్నటువంటి కూరగాయల మార్కెట్లో సుమారు అరవై ఎనిమిది స్టాళ్లను ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణం చేయడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. పెద్దలు రాష్ట్ర జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు ప్రత్యేక చొరవతో స్పెషల్ ఆఫీసర్ కాగానే కమిషనర్ గారితో మాట్లాడగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు మార్కెట్లో కూరగాయలు విక్రయిస్తున్నటువంటి వారి కోరిక మేరకు ఎండాకాలం ఎండుతున్నాం, వర్షాకాలం తడుస్తున్నాము, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువులు ఈ కూరగాయలు కొనుగోలుకు వచ్చేటువంటి వారి ప్రజలకు కూడా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని hyderabad లో ఇతర పట్టణాల్లో ఉన్నటువంటి విధంగా ఈ స్టాల్స్ నిర్మాణం చేయాలని చెప్పని, విక్రయించే వారికి ఇబ్బంది లేకుండా కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చే ప్రజలకు ఇబ్బంది కలె తలెత్తకుండా చూడడానికి కోసం మున్సిపల్ ద్వారా ఈ నిధులను వెచ్చించి ఈ రోజు చేయడం జరుగుతుంది. దీనికి నాతో పాటు ముఖ్య అతిథిగా పెద్దలు లావుల సత్యనారాయణ గౌడ్ గారు, అదేవిధంగా పట్టణానికి సంబంధించిన సెస్ డైరెక్టర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, పట్టణ పెద్దలు, మార్కెట్ సంబంధించిన అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. VEMULAWADA పట్టణం నానాటికి పెరిగిపోతున్న సందర్భంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా దుకాణ సముదాయాలు కానీ, మార్కెట్ యార్డులో సవలతులు కానీ ఇవన్నీ చేయాల్సినటువంటి బాధ్యత తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు యాభై ఆరు లక్షల యాభై వేల రూపాయలతోని ఇంచుమించు ఆరు వందల ఐదు మీటర్ల సీసీ రోడ్లు, అదేవిధంగా ఇతరత్ర డ్రైనేజ్ నిర్మాణాన్ని కూడా రెండు ప్రాంతాల్లో ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. పట్టణంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది వార్డులో కూడా కనీస అవసరాలు దృష్టిలో పెట్టుకోండి, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంక ఇతరత్ర కొన్ని ప్రాంతాల్లో వాటర్ ట్యాంకులకి ఇబ్బంది ఉందని చెప్పంటే, లేదంటే వాటర్ ప్లాంట్లకు ఇబ్బంది ఉందని చెప్పండి, వాటన్నింటి కూడా స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు కలెక్టర్ గారి దృష్టికి కమిషనర్ గారు తీసుకుపోవడంతో ఇంచుమించు ఇరవై ఎనిమిది వార్డులకు ప్రతి కాలనీకి పది లక్షలు తక్కువ కాకుండా కూడా నిధుల్ని వెచ్చించాలని ఒక సూత్రప్రాయంగా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సంబంధిత ప్రజల ద్వారా ఆ వినతులు కూడా తీసుకొని వాటిని కూడా వీలైనంత తొందరలో మరి పనులు ప్రారంభం చేసుకునే కార్యక్రమాన్ని చేస్తామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, వేములవాడ పట్టణంలో సుదీర్ఘంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి మూడో బ్రిడ్జి నిర్మాణం పనులు కూడా ప్రారంభం చేయగలిగినాం. గత ప్రభుత్వంలో పాలకులు పట్టించుకోకపోవడం వల్ల పడవడ్డటువంటి ఆ బ్రిడ్జికి కలెక్టర్ గారి చొరవతోటి ప్రభుత్వం దృష్టికి పోగానే భూసేకరణ సంబంధించి ఆరు కోట్ల ఎనభై లక్షలు విడుదల కావడం, టెండర్లు వేస్తే ఎవరికి రాకుండా ఒప్పించి మెప్పించి మిత్రుడిని కాంట్రాక్ట్ తీసుకుని వచ్చే పనులు చేయమంటే పనులు ఇప్పుడు ప్రారంభమైతే మొన్న అది కూడా మనం పునర్నిర్మాణం కోసం కూడా ఒక భూమి పూజ కార్యక్రమం నిర్వహించుకున్నాం. రోడ్లు వెడల్పుకు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రజలు కోరుకుంటే చిరకాల కోరుకుంటే త్వరలోనే నెరబోతున్న కార్యక్రమం. వేల రాజన్న ఆలయానికి సంబంధించి అన్నదాన సత్రానికి ఉన్న రోడ్డు వెడల్పుతో పాటు ఆలయ విస్తీర్ణానికి సంబంధించి సుమారు డెబ్బై ఆరు కోట్ల డెబ్బై లక్షలకు సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతా ఉంది. అంటే కొత్త శోభను వేలను పట్టణానికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.